ఒక్క ఛాన్స్ అంటూ అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైసీపీ అధినేత జగన్ రెడ్డితో పాటు ఆ పార్టీ నాయకులు రావణ కాష్టంగా మార్చారని సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ janasena బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంతనూతలపాడు మండలంలోని గంగవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం పి తక్కెళ్లపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయి అగమ్యగోచరంగా మారినప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎంగా అహర్నిశలు శ్రమించి నవ్యాంధ్రను ప్రపంచ పటంలో నిలబెట్టారని విజయకుమార్ అన్నారు. నాటి సమయంలో ఎన్నో ప్రైవేటు కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ఎంతో మంది యువతకు ఉద్యోగాలు వచ్చేలా చేశారని, అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్న అమరావతిని రాజధానిగా ప్రకటించి ఎంతో అభివృద్ధి చేశారని చెప్పారు. అయితే cm jagan రెడ్డి మాత్రం రాష్ట్రానికి మూడు రాజధానులంటూ విచిత్ర వాదన తెచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అభివృద్ధి అంటే రాష్ట్రంలో ప్రజలకు బటన్ నొక్కి డబ్బులు వేయటమేనని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎన్నో కార్యక్రమాలు చేపడతారని తెలిపారు. అనంతరం తక్కెలపాడు గ్రామంలో కుంచాల రాజు ఆధ్వర్యంలో నూట డెబ్బై మంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పిన బిఎన్ విజయ్ కుమార్ ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ janasena పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, మండల కార్యదర్శి నరసింహారావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు నలమోతి శ్రీనివాసరావు, ఆర్ సురేష్, రాజు, ప్రేమల కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట,
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
ఏడాదికి.
నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నది ఏంటిదంటే, ఎక్కడో బాగా చేసిన వ్యక్తి ఇక్కడ ఎందుకు వస్తాడు? అక్కడ బాగుంటే అక్కడ వాళ్ళు అయ్యా ఈ క్యాండిడేట్ చాలా మంచివాడు మాకే నిలబెడతారు. అక్కడ పనికిరాని వ్యక్తి ఇక్కడ పనికిరాడు, అక్కడ చెత్త ఇక్కడ ఏం బంగారం కాదు. మీ అందరూ అర్థం చేసుకోండి. ఈ పదిహేను సంవత్సరాల నుంచి నేను పనిచేశాను. అదేవిధంగా చాలా మందికి మీకు కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అంగన్వాడీ టీచర్లు కానీ, ఆయాలు కానీ, దాని తర్వాత ఆశా వర్కర్లు కానీ షిఫ్ట్ ఆపరేటర్లు కానీ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి తాకకుండా నేను అందరికి ఇచ్చాను. ఈ వచ్చిన ఈ మధ్య వచ్చిన వాళ్ళ సంగతి మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పలేదు. అంటే నీతి నిజాయితీ పేదలకి నా వంతు సహాయం చేసి, పేదలు ఎటు పార్టీ అయినా కానీ నేను నేను సహాయం చేసి రేపు నా మంచితనం చూసి ఓటేస్తారని నమ్ముకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా ఒకసారి గెలిచాను, రెండు సార్లు ఏదో సందర్భంలో ఓడిపోయాను. నాలుగో టైం మీ అందరి ముందర నేను నిలబడ్డాను. ఖచ్చితంగా ఈసారి మీ అందరూ నన్ను ఆశీర్వదిస్తారని నేను మీ అందరినీ మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. రెండో విషయం వస్తే రెండో విషయం వస్తే ఈ ఊరు విషయాలు నాకు అన్ని అవగాహన ఉంది. ఇక్కడ పెద్దలు చెప్పారు, రాజుగారు చెప్పారు. కొన్ని అవన్నీ వచ్చిన తర్వాత నేను పరిష్కరిస్తాను. ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే అప్పుడు ఇల్లు కట్టించాము, కొంతమందికి కొన్ని బిల్స్ వచ్చాయి, మిగతా రాలేదు. అవన్నీ ఆ విషయాలు నాకు తెలియజేశారు. నేను మీరు వచ్చిన వెంటనే రెండు నెలల తర్వాత వచ్చిన వెంటనే అవన్నీ కొంచెం మిగతా బిల్స్ నేను ఇప్పిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అది బయోమెట్రిక్ బిల్స్ కూడా తీసుకుని వస్తాను. దాని తర్వాత మునిగిపోయిన సిమెంట్ రోడ్లు ఇవన్నీ ప్రత్యేకంగా ఎందుకంటే ఇంత బాగా నన్ను ఆదరించారు కాబట్టి ఇప్పుడు నేను చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మిగతా విషయాలు కూడా ఈ కాలనీ విషయాలు మన అంకర్రావు అన్నతో కలిసి, సారీ అంకర్రాజు రాజు గారితో కలిసి నేను ఇక్కడ ఉన్న పెద్దలతో కలిసి నేను ఖచ్చితంగా మిగతా విషయాలు చేసి పెడతానని, ఇక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కూడా ప్లాస్టింగ్ అంకర్రాజు గారు నేను కలిసి ఖచ్చితంగా చేసి పెడతాను.